అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha-creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆడవాళ్ళు ఇలా చేసినట్లయితే మీ భర్త సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో ఎలాంటి గొడవలు ఉండవన్నమాట. అవి ఏంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందామండి. నార్మల్గా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితంలో ఆదాయం అనేది పెరగాలి, మేము సంతోషంగా ఉండాలి అని చెప్పి ఎంతోమంది అనుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి సందర్భంలోనే మన జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని ఎంతో కష్టపడుతూ కూడా ఉంటాం. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడ్డా కూడా చేతిలో అస్సలు డబ్బు నిలవదన్నమాట. లేదు అంటే విజయం రాకుండా ఉంటుంది. కాబట్టి మనమైతే స్త్రీలను మనము లక్ష్మీదేవితో పోలుస్తాము. అలాంటి స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలను బట్టి మీ ఇల్లు కూడా ఉంటుందన్నమాట, మంచిగా మారుతుంది. మీ భర్త యొక్క ఆదాయం అనేది కూడా పెరుగుతుందన్నమాట. అవి మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మరి స్త్రీలు ఎలాంటి నియమాలు పరిహారాలు పాటిస్తే ఇంట్లో సంపద పెరిగి ఆనందంగా ఉంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని ఉంచి మూటగట్టి గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. అలానే ఆకుపచ్చ రంగులో ఉన్న 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి. ఇంకా ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా 5 యాలకులను ఉంచండి. వీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితిలోనూ ఎండిపోయిన ఆ యాలకులను బీరువాలో ఉంచకూడదు. యాలకులకు డబ్బుని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా ఇంట్లో ఎక్కువ సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. వివాహమైన స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కానీ లేదా ఆకుపచ్చ రంగు గాజులను కానీ వేసుకోవాలి. అలానే అష్టదరిద్రులు కూడా కుబేర్లను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజున 21 గవ్వలను తీసుకుని వాటిని మీ పూజ గదిలో పెట్టి పూజించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు విపరీతంగా వస్తుంది. భారీ స్థాయిలో లాభాలు కూడా కలుగుతాయి. ఈ విగ్రహం ఉంటే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలి అంటే శుక్రవారం పూజ చేసి దేవునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా 5 శుక్రవారాలు చేస్తే మీరు కోరికన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ తొలగిస్తుంది.
గోవు పిడకలు తీసుకొచ్చి వాటిని కాల్చి వాటిలో ధూపం వేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే శుభ్రం చేయాలి. సుమంగళి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అలా కాకుండా మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను అస్సలు ధరించకూడదు. స్త్రీలు శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులను కొంటే చాలా మంచిది. ఈ రోజుల్లో గాజులు కొంటే మీ భర్త ఆయుష్ రెట్టింపు అవుతుంది. అదే మంగళవారం కానీ శనివారం కానీ గాజులను అస్సలు కొనకూడదు మరియు ధరించకూడదు. దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది. మీ ఇంట్లోని పూజ గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసిన తరువాత నెమలి పింఛంతో దేవుడికి గాలి, విశ్రాంతి ఇవ్వాలి. ఇలా సేవ చేయడం వల్ల మీ ఇంటిపైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఉంటుంది. అలానే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టండి. అప్పుడు వాళ్ళ ఏకాగ్రత అనేది బాగా మెరుగుపడుతుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యాబుద్ధులు అవుతారు. శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో 5 లవంగాలు ఉంచి మూట కట్టి ఆ మూటను పూజ గదిలో ఉంచి పూజ చేసుకోండి. ఇలా పూజ పూర్తయిన తర్వాత కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం పెరుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు. తేతకి చెంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసినా శివ పూజకు ఈ పువ్వులు వాడినప్పుడు పూజకు తగ్గ ఫలితం దక్కదు. నందివర్ధనం పూలతో శివుడికి పూజ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ముళ్ళ చెట్లను అస్సలు పెంచుకోకూడదు. అలా ఉంటే మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలానే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టాలి. పురుషులు కుడి కాలికి మాత్రం నల్లదారాన్ని కట్టాలి. మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి. వాస్తు ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలి అంటే ఖచ్చితంగా కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకోవాలి. ఇలా మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. సిరి సంపదలు కలుగుతాయి. ఆయురారోగ్యాలకి ఎలాంటి కొదువ ఉండదు. భర్త ఆరోగ్యం కూడా పెరుగుతుంది. అర్థమైంది కదా? మరొక మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.